అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కొన్ని నిజాలు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం, అబద్ధాలు వద్దు. ఏదైతే ఉందో అదే మాట్లాడుకుందాం. నిన్నటి నుంచి కొంతమంది మా సోకాల్డ్ మేధావులు, అపర మేధావులు, జర్నలిస్టులు, ఇంకా కొంతమంది యూట్యూబ్ స్టార్లు, వీళ్ళంతా కూడా చేసే ప్రచారం ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి లైవ్ పెట్టాడు, సారీ ఇంటర్వ్యూ, అది టీవీ తొమ్మిదిలో లైవ్ స్ట్రీమింగ్ జరిగింది. At the same time Chandrababu Naidu గారి ఇంటర్వ్యూ కూడా ఏబిఎన్లో వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఏదైతే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఉందో ఇంచుమించు ఆ లైవ్ని ఒక యాభై వేల మంది చూశారు. చంద్రబాబు నాయుడు గారిది పదివేలు పదిహేను వేలు ఉన్నట్టుంది రీచ్, నేను సరిగా చూడలేదు కూడా. అయితే దాని గురించి పొద్దు లేచిన కాంచి మా అపర మేధావులు, మా సోకాల్డ్ యూట్యూబ్ స్టార్లు, మా జర్నలిస్టులు, ఇంకో కొంతమంది అపర మేధావులు, ఇంకేముంది, ఏపీ మూడు మొత్తం మారిపోయింది ఒక ఇంటర్వ్యూ తోటి. జగన్ వైపు చూసేస్తున్నారు జనం అంతా. ఇది యాభై వేల మందికే, ఇటు యాభై వేల మందికి ఏకంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి చూసేస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి మించిన లేడు. మా జర్నలిస్ట్ సాయి, అలాగే జర్నలిస్ట్ వైఎన్ఆర్, ఇంకా మాకు కొంతమంది పేటిఎం బ్యాచ్, ఇంకో కొంతమంది మా యూట్యూబ్ స్టార్లు ఉన్నారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా అదే మాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, యూట్యూబ్లో ట్రోల్ కంటెంట్కు ఉన్నంత రీచ్ సబ్జెక్టుకు ఉండదు. ఇది వాస్తవం. అది ఎవడు అవునన్నా కాదన్నా నేను ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్తా, అందులో ఎలాంటి డౌటు లేదు, అనుమానం వద్దు, ఏదైతే ఉందో అదే చెప్తా. యూట్యూబ్లో సబ్జెక్టుకున్న సారీ ట్రోల్కున్న రీచ్ సబ్జెక్టుకు ఉండదు. కాకపోతే మీరు గమనించుకోండి, నా వీడియోలు ఉన్నాయి, నేను అంత పెద్ద అపరమేధ ఉన్నాను, అంత సబ్జెక్ట్ మాట్లాడతానని చెప్పేసి నేను అన్నాను, నాకు వచ్చింది ఏదో మాట్లాడతా. ఇంకా కొంతమంది ఉన్నారు, కొంతమంది పేర్లు చెప్తాను నేను. సుధాకర్ అన్న, సుధాకర్ టాక్స్ అని ఉంటుంది యూట్యూబ్లో, ఒకసారి కూర్చోండి, మంచి సబ్జెక్ట్ చెప్తాడు. అలాగే సతీష్ గారు అని చెప్పేసి ఇంకొక ఆయన ఉన్నాడు, రాకెట్ న్యూస్ అని కొట్టండి, అందులో అందులో ఆయన వస్తాడు, ఆయన సత్యమూర్తి గారని. ఇంకా కొంతమంది తెలిసిన వ్యక్తులు, సీనియర్లు, బాగా జర్నలిస్టులు అన్నమాట, వాళ్ళు సబ్జెక్ట్ మాట్లాడతారు. ఏదన్నా ఒక పాయింట్ ఉంటే వాళ్ళంతా సబ్జెక్టే మాట్లాడతారు. మనలాగా కౌంటర్లు, ట్రోలు ఇవే ఉండవు వాళ్ళ దగ్గర, only subject. Land titling act వచ్చిందా, దాని గురించి మంచేది చెడేది, ప్రజలకి ఇది మేలు జరుగుతుంది, ఇది ఉపయోగపడుతుంది, వాళ్ళు మాట్లాడేది అంతే, సబ్జెక్టే మాట్లాడతారు. ట్రోలు కౌంటరు ఇంకొక రకంగాను ఇంకొక రకంగాను ఏం మాట్లాడరు, ఓన్లీ సబ్జెక్ట్. మనం వింటే ఒకవేళ సబ్జెక్ట్ పరంగా చూడాలనుకుంటే చూడొచ్చు, బాగానే ఉంటుంది. వాళ్ళకు వాళ్ళది పెద్ద రీచ్ ఉండదు. మరి ఎందుకు ఉండదు? జనాలకి సబ్జెక్టు అవసరం లేదు. ఫ్యాక్ట్గా అంటే ఉండదు ఉన్నట్టు చెప్తున్నాను నేను. ట్రోల్కున్న ట్రోల్ కంటెంట్కున్న రీచ్ సబ్జెక్టుకు ఉండదండి. నిన్న Jaganmohan Reddy interview live streaming జరగంగానే జనాలందరూ జగన్మోహన్ రెడ్డి ఏదో పీకేసాడు, పోటీ చేసాడు, ఏదో మంచి సబ్జెక్ట్ చెప్తాడని చూడలా.
ఎక్కడొక్కడ ఒక పదం అటు ఇటు వేస్తాడో, ఎక్కడొక్కడ దొరక్కపోతాడా, అసలు ఏం సమాధానం చెప్తాడు? బహిరంగ సభల్లో మాట్లాడితేనే అటు ఇటు మాట్లాడతాడు. గతంలో అంతకుముందు కొన్ని నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మనం చూసాము, ఏదైనా క్వశ్చన్ అడిగితే తింగర తింగర చూపులు చూసాడు. ఈ ఇంటర్వ్యూలో కూడా అలా ఏమన్నా చూస్తాడేమో, అలాంటి మెటీరియల్ ఏమైనా మనకు దొరుకుద్దేమో అంటే కరువు మీద ఉన్నాం మేమంతా కూడా. మా సోషల్ మీడియా బెటాలియన్ మొత్తం అంతా కరువు మీద ఉంది. గత వారం రోజులు బట్టి సరైన సబ్జెక్ట్ ఏం దొరకలే మన వాళ్ళకి ట్రోల్ చేయడానికి. సరే ఏదైనా ట్రోలింగ్ కదా దొరుకుద్ది కదా, మనోడు అలాగా ట్రోల్ మెటీరియల్ కనీసం దొరుకుద్ది కదా అనే ఆశతో చూశారు తప్పితే మీరు అనుకుంటున్నట్టు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి వైపు అందరూ ఏం చూసేయట్లేదు. యాభై వేల మంది కంటే జగన్మోహన్ రెడ్డి వైపు చూసేస్తున్నారంట. బెలటోళ్ళరా బాబు మీరు. అలా ఆ లెక్కన మాట్లాడితే ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు, పొద్దున్నే మార్నింగ్ న్యూస్ చదువుతాడు, తక్కువ లెక్కెత్తే నలభై వేల మంది ముప్పై వేల మంది చూస్తారు తక్కువ లెక్కెత్తే. నేను ఇప్పుడు వచ్చిన వ్యూవర్షిప్ కూడా ఒరిజినల్ అని చెప్పేసి నేను అనకూడదు, అన్ను. నేనైతే నమ్మను ఒరిజినల్ అని చెప్పేసి నేను నమ్మను. స్ట్రీమ్ బాట్ ఏదో యూజ్ చేసి ఉంటారు నాకు తెలిసి. ఏముందో సింపుల్గా ఆన్లైన్లోకి వెళ్తారు, ప్రాక్సీస్ కొంటారు, అంటే ఐపీ అడ్రస్లు కొంటారు, సాఫ్ట్వేర్ ఉంటుంది, ఈ లైవ్ స్ట్రీమ్ లింక్ తీసుకొచ్చి అందులో పడేస్తారు, ఆ ప్రాక్సీలు ఇన్పుట్ చేసేస్తారు, అందులో గో స్టార్ట్ కొడతారు. సబ్స్క్రైబర్లు జీరో ఉన్నా సరే వెయ్యి మంది రెండు వేల మంది లైవ్లో చూసినట్టు మనకు కనబడిపోతుంది. అయినా టీవీ నైన్ సబ్స్క్రిప్షన్ ఎంత, ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్లు దానికి? ఇంచుమించు కోటి ఇరవై లక్షలు. ఏబిఎన్కి ఎంత? అరవై లక్షలు. సగాన సగం తేడా ఉంది అక్కడ. సరే ఎంతో కొంత రీచ్ పరంగా కొద్దిగా హై ఉంటుంది, ఉండదని చెప్పి నేను అన్నాను. కాకపోతే ఏంటంటే జనం మొత్తం జగన్మోహన్ రెడ్డి వైపే చూస్తున్నారు అనేది అవాస్తవం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాదు మీరు గమనించండి, ట్రోల్ కంటెంట్కు ఉన్న రీచ్ సబ్జెక్టుకు ఉండదు. ఇది ఫ్యాక్ట్, నేను ఎక్కడైనా డెబేట్ చేస్తా ఇది. అంటే కొంతమంది మాట్లాడుతున్నారు కదా, కొంతమంది వెళ్తున్నాయి కదా, వెళ్ళకుండా ఎట్లా ఉందని చెప్పేసి అని అనుకోకు. అది ఒక బేస్, ఒక ఫేమ్ ఉంటేనే అది. కొంతమంది వ్యక్తులు మాట్లాడతారు ఖచ్చితంగా, మాట్లాడిన వీడియోలు బాగా పోతాయి, ట్రోలింగ్ ఏం కాదు, కంటెంటే మాట్లాడతారు. కంటెంట్ మాట్లాడిన కూడా వీడియోలు బాగా పోతాయి. ఎందుకు అంటే వాళ్ళకున్న సపరేట్ ఫ్యాన్ బేస్ అలాంటిది. వాళ్ళు ఏం మాట్లాడినా సరే మొదటి నుంచి చివరి వరకు చూస్తారు, ఆ వీడియోలు పోతాయి. అంటే నేను పూర్తిగా ఇదే వెళ్తుంది అన్న కూడా తప్పేనది, నేను అలా కూడా అన్నా. పోనీ జగన్మోహన్ రెడ్డి అని విపరీతమైన సబ్జెక్ట్ మాట్లాడతాడా అంటే లేదు. మరి మీరు దాన్ని చూసేసే ఏమో అపరమేధాతను తగలట, దాన్ని చూసేసే ఇంకేం లేదు, మొత్తం మూడంతా మారిపోయింది, మొత్తం ఏపీ స్టేట్ అంతా మారిపోయింది, ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి వైపు చూసేసారు. ఈ మాటలు చెప్పమాకండి, చాలా చిరాకుగా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి లైవ్ లైవ్ వచ్చిందంట, ఇంటర్వ్యూ వచ్చిందంట, జనం ఎగబడి చూసారంట. ఇంక ఈ ఎన్నికల్లో క్లీన్ స్వీప్. అంత సినిమా ఏమీ లేదు అక్కడ. నేను చెప్తున్నాను కదా, మ్యాక్సిమం ట్రోల్ కంటెంట్కి రీచ్ ఎక్కువ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ట్రోల్ మెటీరియల్ కాబట్టి కాబట్టి చూసారు, చూడలేదని అట్లా. మన అందరి వీడియోలు మరి పోతాయి కదా, కొంతమంది సబ్జెక్ట్ మాట్లాడినా పోతాయి పోతాయి. మీరు బాగా గమనించండి అబ్బా, ఏదైనా ఒక ఒక సబ్జెక్టు, ఏదైనా ఒక ఒక విషయం తీసుకొని దానిపైన లోతైన విశ్లేషణ చేసి ఒక లక్ష మంది ఉన్నా, రెండు లక్షల మంది ఉన్నా, మూడు లక్షల మంది ఉన్నా ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడి అప్లోడ్ చేసి వదిలితే నాకు తెలిసి అందులో టెన్ పర్సెంట్ మెంబర్ కూడా చూడరు చూడరు. నేను అలా చాలాసార్లు చేసా, మాట్లాడలేక కాదు, మాట్లాడడం రాక కాదు. అది అంటే ఏంటంటే మనం ఏం మాట్లాడినా కానీ ఎల్లుద్రా ఒక బేస్ ఉంది, ఒక బేస్ వచ్చిన తర్వాత మా పోయేది వేరే ఉంటుంది, ఇవన్నీ వేరే ఉంటాయి. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైపు తిరిగిపోయిందనో తిరిగేసాడనో ఈ ఉపన్యాస ఈ ఉపన్యాసాలన్నీ ఇవ్వమాకండి. మేము చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఆ లెక్కన లెక్కైతే రోజు సభలు పెట్టుకొని మాట్లాడుతూనే ఉంటాడు ఎన్నికల ప్రచారంలోని, మేమంతా సిద్ధం అని చెప్పేసి అని. మరి అప్పుడు ఎందుకు చూడట్లేదు? అప్పుడు మూడు వందల మంది నాలుగు వందల మంది ఎందుకు చూస్తున్నారు? ఒకవేళ యాభై వేల మంది అప్పుడు కూడా చూడాలి కదా, చూడాలి వద్దా? అప్పుడు చూడరు. ఎందుకు చూడరు అంటే చూడరు అంతే, అదే మ్యాజిక్ అది. అంటే ఒక ప్లాట్ఫారంలో కూర్చొని ఒక బేస్ మాట అది. నీకు కోటి ఇరవై లక్షల మంది సబ్స్క్రైబర్లు అంటే మాటలు కాదు. అది కూడా పీక్ టైంలో లైవ్ అంటే ఖచ్చితంగా రీచ్ ఉంటుంది. ఆ మాత్రం దానికి తిరిగిపోయింది, ఎరగదీశారు, పొడుస్తారు అంటే మనం ఏం చేయలేం. ఆ మాత్రం ఓ రీచ్ గురించి చెప్పాలంటే నాకు తెలిసి కొంతమంది ఉన్నారు, ఎవరో ఈ ఉప్పల్ బాలు అనో, అగ్గిపెట్టి మచ్చానో, తర్వాత ఇంకో కొంతమంది ఉన్నారు. మనతో పోల్చుకుంటే వాళ్ళకంటే భయంకరమైన రీచ్ ఉంటుంది మరి. నిజమా కాదా? ఉంటుందో ఉండదా? మరి ఆ లెక్కన ఏం అర్థం చేసుకోవాలి మనం? మనకంటే ఇంకా వాళ్ళనే ఏం కదా. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం అలా వైపు చూస్తుందనా? అట్టేం ఉండదు బాసు, ఒక్కొక్క టైము అంతే. పోయింది ఓకే చూశారు అనుకుందాం పోనీ. నేను అది కూడా రియల్ అని చెప్పేసి నేను అనుకోను. ఏదో సమ్ బాట్ సిస్టమ్ అయితే యూజ్ చేశారు దానికి, కన్ఫర్మ్ అది. ఎందుకంటే కింద కామెంట్లు తెలిసిపోతున్నాయి కదా, రెండు వందల కామెంట్లు మూడు వందల కామెంట్లు వచ్చింది నేను చూసేటప్పటికి. సో ఈ రీచ్ల గురించి వాటి గురించి మొత్తం మారిపోయింది. ఈ ఈ ఉపన్యాసాలు మాకు చాలా చిరాకుగా ఉంటుంది.